ఈరోజు మనం అష్టాదశ మహాపురాణాల సంపూర్ణ వివరణ తెలుసుకుందాము. అష్టాదశ పురాణాలను వ్యాస మహర్షి రచించారు. ఈ పురాణాలు వేదసారాన్ని సామాన్య ప్రజలకు సులభగ్రాహ్యంగా అందించటానికి రూపొందించబడ్డాయి. మహిమాన్వితాలైన ఈ పురాణాలు మొత్తం 18 ఉన్నాయి. వీటినే అష్టాదశ మహాపురాణాలు అంటారు. అవి బ్రహ్మ, పద్మ, విష్ణు, వాయు, శ్రీమద్భాగవతం, నారద, మార్కండేయ, అగ్ని, భవిష్య, బ్రహ్మవైవర్త, లింగ, వరాహ, స్కాంద, వామన, కూర్మ, మత్స్య, గరుడ మరియు బ్రహ్మాండములనే పేర్లతో ప్రసిద్ధిగాంచినవి. ఈ అష్టాదశ పురాణాల్ని మహావిష్ణువు యొక్క 18 అవయవాలతో పోల్చారు. బ్రహ్మపురాణం మహావిష్ణువు యొక్క శిరస్సుగాను, పద్మపురాణం హృదయముగాను మొదలైన విధంగా వర్ణన ఉంది.